శ్రీరామనవమిని పురస్కరించుకుని పట్టణంలోని ఆదర్శ తులసి నగర్ లో వెలిసిన వరసిద్ది వినాయక దేవాలయంలో సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది ఆదివారం కాలనీలోని హిందూ ఉత్సవ కేంద్ర సమితి అధ్యక్షులు నరహరి కార్యదర్శి రవికాంత్ సభ్యులు మహేష్ నాగశెట్టి కృష్ణకుమార్ ఆధ్వర్యంలో సీతారామ కళ్యాణ మహోత్సవం ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా సీతారాముల కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరిగిందని తెలిపారు ఈ ప్రాంతంలో కాకుండా లోక కళ్యాణం కోసం నిర్వహించే ప్రతి కార్యక్రమాన్ని కాలనీలో దిగ్విజయంగా చేస్తామని తెలిపారు ఎందుకు సహకరిస్తున్న కాలనీ వాసులకు అందరికీ ధన్యవాదాలు తెలిపారు మరోవైపు కాలనీలో నిర్వహించిన సీతారాముల కళ్యాణానికి మాజీ ఎమ్మెల్యే ఫలెట్ రోహిత్ రెడ్డి హాజరై కళ్యాణంలో పాల్గొన్నారు ఈ సందర్భంగా రోహిత్ రెడ్డి మాట్లాడుతూ కాలనీలో ఐకమత్యంగా ఉండి ఈ కార్యక్రమాన్ని ఆదర్శ తులసి నగర్ లో ఘనంగా నిర్వహిస్తారని కొనియాడారు సీతారాముల కళ్యాణ మహోత్సవం నిర్వహించడం ద్వారా లోక కళ్యాణానికి తోడ్పడడం అని అన్నారు ఈ కార్యక్రమంలో అందరూ భాగస్వామ్యాన్ని అభినందించారు అలాగే రాజకీయ పార్టీ నాయకులకు కూడా కళ్యాణంలో పాల్గొన్నారు పదమ్మా పద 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 తీసుకోవడం పెట్ట ಅರ್ಧ <laughs> ಸರ್ವ అందరి కూడా సీతారామ కళ్యాణ ఉత్సవ సంస్థ తరపున ధన్యవాదాలు చెబుతున్నా వారికి భగవంతుడు ఎమ్మెల్యేల ఆశీర్వాదులు ఇవ్వాలనేటటువంటి ఆలోచనతోటి కార్యకర్తలు కూడా తమనగర్ కాలనీ ఆధ్వర్యంలో ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా ఇక్కడ స్థానిక వరసిద్ధి వినాయక మందిరం యొక్క ప్రాంగణంలో ఎప్పటిలాగే శ్రీ సీతారామచంద్ర వారి కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరిపించడం జరిగింది ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తాండూరు పట్టణంలోని అన్ని ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి స్వామివారి కళ్యాణాన్ని వీక్షించి వారు దర్శనం చేసుకొని ఇక్కడ భగవత్ ప్రసాదాన్ని స్వీకరించారు సుమారుగా రెండు వేల ఐదు వందల మంది భక్తులు ఈరోజు ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకొని వారు భగవంతుని ఆశీర్వాదాన్ని అందరూ కూడా పొందారు ఈ కార్యక్రమాలు ఇక ముందు కూడా ఇలాగే కొనసాగుతాయని చెప్పేసి ఆ స్వామివారి ఆశీర్వాదం మాకెప్పుడు ఎల్లవేళలా తాండూరు పట్టణ ప్రజలందరికీ ఉండాలని చెప్పేసి కోరుతూ తెలియజేస్తున్నారు హిందూ ఉత్సవ కమిటీ శ్రీ పరిశుద్ధి వినాయక టెంపుల్ దగ్గర ఆదర్శ తులసీ నగర్ ప్రాంగణంలో ఇక్కడ జరుగుతున్న ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని విజయవంతం చేయడం అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అలాగే ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా స్వామివారి కళ్యాణం వీక్షించి మరి వారి ఆశీస్సులు పొందడం జరిగింది మరి ఇదే విధంగా కొంత సంవత్సరం కూడా అంత మంచిగా భక్తులు పాల్గొని ఇలాగే చేయాలని కోరుకుంటూ సహకరించిన అందరికీ అంటే శాంతివాసులకు కానీ మరి కార్యకర్తలకు కానీ మరి హిందూ ఉత్సవ సమితి మరియు అన్ని సంస్థ వాళ్ళకు కూడా మేము కొత్తగా తెలియజేస్తున్నాం మరి ఇలాగే ఈ ఈ ఉత్సవ సమితిలో మరి ఎన్ని పండుగలకు మీ అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను రామలో వారి కళ్యాణం శ్రీరామనవమి శుభాకాంక్షలు చూసినప్పటికీ ప్రతి హైందవ సోదరి సోదరి మనలకు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ రామలో రామలో వారి ఆశిస్తులు

ఇక్కడ రాములవారి కళ్యాణాన్ని చూడడానికి అదేవిధంగా ఆశీర్వాదాలు తీసుకుని వచ్చి ఇక్కడ బ్రహ్మాండంగా ఇక్కడ చేస్తారు మరి కమిటీ సభ్యులకు ముఖ్యంగా నేను వాళ్ళకు బంగైజేషన్ సేక్రెండ్స్ ఇస్తాను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను చాలా చక్కటి ఏర్పాట్లు చేసి అన్ని విధాలుగా భాగ్యస్తున్నారు నేను వాళ్ళకు మొత్తం ప్రజలందరి తరఫున ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా ఆ వారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నా మరి అందరూ కూడా తాండూరు నియోజకవర్గంగా ప్రతి ఒక్కరు కూడా సంతోషాలతో ఆయన ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో అందరూ కూడా బాగుండే విధంగా ఆ భగవంతుని దీనిని అందరిపైన ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ అదేవిధంగా మంచి వర్షాలు పడి మంచి పంటలు పండి రైతులందరూ కూడా సంతోషంగా ఉండే విధంగా అదే విధంగా పిల్లలకు మంచి చదువు వచ్చి నిరుద్యోగ యువతకు ఉద్యోగావేశాలు వచ్చే విధంగా ప్రతి ఒక్కరి మిత్రులో ఎవరి మిత్రులు వారు అభివృద్ధి చెందే విధంగా అందరూ సంస్థలు కూడా